Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వక్ఫ్ బిల్లుకు మద్దతు ఎఫెక్ట్, టీడీపీకి షాకులు మొదలు. పార్లమెంట్లో కేంద్రం తాజాగా ప్రవేశపెట్టి ఆమోదించిన వక్ఫ్ బిల్లుకు ఎన్డీఏ మిత్రపక్షాలైన TDP, జేడీయూ, లోక్ జనశక్తి వంటి పార్టీలు మద్దతుగా నిలిచాయి. దీంతో పార్లమెంట్లోని లోక్సభ, రాజ్యసభల్లోనూ ఈ వివాదాస్పద బిల్లు సునాయాసంగా గట్టెక్కింది. అయితే ఈ బిల్లుకు మద్దతుగా నిలిచిన ఎన్డీఏ మిత్రపక్షాలకు ఇప్పుడు సొంత పార్టీలలో తలనొప్పులు తప్పడం లేదు. ఇప్పటికే బీహార్లో nitish kumar నేతృత్వంలోని జేడీయూకు మైనారిటీ నేతలు గుడ్ బై చెబుతూ ఉండగా, ఇప్పుడు ఏపీలోనూ టీడీపీకి ఓ మైనారిటీ నేత గుడ్ బై చెప్పేశారు. గత ఎన్నికలలో విజయవాడలో TDP ఎంపీ kesineni chinni గెలుపు కోసం పనిచేసిన వాజిద్ ఖాన్ అనే మైనారిటీ నేత పార్టీకి రాజీనామా చేశారు. గతంలో చంద్రబాబు పాలనా దీక్షను చూసి తాను టీడీపీలో చేరానని, గత ఎన్నికలలో విజయవాడ ఎంపీ kesineni chinni విజయం కోసం పనిచేశానని వాజిద్ ఖాన్ తన రాజీనామా లేఖలో తెలిపారు. కానీ ఇప్పుడు పార్లమెంట్లో వక్ఫ్ బిల్లుకు TDP మద్దతునివ్వడం తనను మనస్తాపానికి గురి చేసినట్లు ఆయన తెలిపారు. మైనారిటీలకు వ్యతిరేకంగా కేంద్రం పార్లమెంట్లో ఆమోదించిన వక్ఫ్ బిల్లుకు TDP మద్దతునివ్వడంపై మనస్తాపానికి గురైన తాను ఓ మైనారిటీ నేతగా పార్టీని వీడాలని నిర్ణయించుకున్నట్లు వాజిద్ ఖాన్ తెలిపారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను తెలుగుదేశం పార్టీ విజయవాడ అర్బన్ ఆఫీస్కు పంపినట్లు తెలుస్తోంది. ఇదే లేఖను మీడియాకు విడుదల చేశారు. దీంతో వక్ఫ్ బిల్లుకు మద్దతు ప్రభావం TDP పైన రాబోయే రోజుల్లో తీవ్రంగా ఉండబోతున్నట్లు తెలుస్తోంది.